ఓం నమో వెంకటేశాయ. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఇందులో నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్ళాలి. వెహికల్స్ అయితే లోపలికి వెళ్తాయండి. బస్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఆర్చ్ దగ్గర దిగి బై వాకింగ్లో ముందుకెళ్ళిపోవాలి. మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలో చెప్పులు పెట్టుకోవడానికి చెప్పుల స్టాండు మరియు లగేజ్ బ్యాగులు తెచ్చుకున్న వాళ్ళు లగేజ్ కౌంటర్లు ఉంటాయి. మనం నామాలు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవాలండి. పైకి వెళ్తే నామాలు పెట్టే వాళ్ళు ఉండరు. ఈ నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే నామాలు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడే పెట్టుకోవాలి. మనం ఆర్చిలోకి ఎంట్రీ కాగానే శ్రీవారి నామస్మరణతో ఆ ఏరియా మొత్తం ధ్వనిస్తుంది. ఈ విధంగా నడుచుకుంటూ కొద్దిగా ముందుకెళ్తే టెంపుల్ వస్తుందండి. టెంపుల్ స్టార్టింగ్ దేవుడి యొక్క పాదాలు కనిపిస్తాయి. ఇవి మాత్రం హైలైట్ అండి. అసలు స్టార్టింగ్ చూడగానే మనకి ఇంకా లోపల ఇంకా ఎలా ఉంటుందో చూడాలి అనే తాపత్రయంతో ముందుకెళ్తామండి. ఈ పాదాల దగ్గర నుండి అయితే మనం స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళడం అయితే ఉంటుంది. మనము ఈ స్టెప్స్ నుండి పైకి వెళ్తుంటే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు కనిపిస్తాయి. అందులో మొదటిది శ్రీ మత్స్య అవతారము, రెండవది శ్రీ కూర్మ అవతారము, మూడవది శ్రీ వరాహ అవతారము, నాలుగవది శ్రీ నరసింహస్వామి అవతారము, ఐదవది శ్రీ వామన అవతారము, ఆరవది శ్రీ పరశురామ అవతారము, ఏడవది శ్రీరామ అవతారము, ఎనిమిదవది శ్రీ బలరామ అవతారము, తొమ్మిదవది శ్రీకృష్ణ అవతారము, పదవది శ్రీ కల్కి అవతారము. స్టెప్స్ ఎక్కడం కంప్లీట్ కాగానే స్ట్రైట్గా వెళ్తే దర్శనానికి వెళ్ళొచ్చు. ఒకవేళ రైట్ సైడ్ వెళ్తే గరుత్మంతుడి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఫోటోగ్రఫీ పెట్టారండి. ఇది కొంచెం ఎంటర్టైన్మెంట్గా అనిపించింది. మేము ట్రై చేసాము. మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇది ఎలా అనంటే మనం మామూలుగా నిలబడితే మనం టెంపుల్ చుట్టూ తిరిగినట్టు వీడియో వస్తుంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే జయగంట మండపం అని పెద్ద గంట ఉంది. ఈ గంట కొట్టడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. నేను కూడా ట్రై చేసా ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంచెం ముందుకెళ్తే పిల్లల కోసం జంపింగ్ మ్యాట్స్ ఒక 2-3 పెట్టారండి సైజ్ వైజ్గా. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇందులో ఉన్నంతసేపు.
నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే జలనారాయణ స్వామి మండపం కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్లో జలనారాయణుడు ఉంటాడు, మనం చుట్టూ తిరిగి చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే సహస్ర దీపాలంకరణ సేవ అనే మండపం కనిపిస్తుంది. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం వెనుక ఉంటుంది. తిరుపతిలో లాగా ఇక్కడ కూడా మాడవీధులు ఉన్నాయండి. ఇంతసేపు మనం చూసిన ఏరియా మొత్తం ఉత్తర మాడవీధి.
స్వర్ణగిరి అంటారులే, స్వర్ణగిరి. స్వర్ణగిరి గుడికే.
ప్రజెంట్ నేను చూపిస్తున్న వీడియో పడమర వీధి అండి. ఇక్కడ శ్రీవారి యొక్క గజరాజులు, ఆవులు మొదలైన విగ్రహాలు పెట్టారు. ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత చాలామంది ఇక్కడ కాసేపు కూర్చుంటున్నారు. ఎవరైనా దర్శనానికి క్యూ కట్టలేని వాళ్ళు, నడవలేని వారు ఈ పడమర ద్వారం ద్వారా వీల్ చైర్ సౌకర్యం కల్పించారు. దర్శనానికి మాత్రం ఫోన్ అలో ఉండదండి. దర్శనానికి వెళ్ళే ముందు కౌంటర్లో ఫోన్ ఇచ్చి టోకెన్ తీసుకోవాలి. మళ్ళీ దర్శనం అయిపోయాక ఫోన్ తీసుకోవచ్చు. ఈ మాడవీధులలో మాత్రం ఫోన్ అలో ఉంటుందండి. మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఎంతసేపు అయినా ఇక్కడ కూర్చోవచ్చు అండి. చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా. ఈ టెంపుల్ తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయము. దీన్ని యాదాద్రి తిరుమలగా కూడా పిలుస్తారు. టీటీడీ ఎలానో సేమ్ వైటీడీ అలా. ఈ టెంపుల్ తెలంగాణలోని bhuvanagiri జిల్లాలో ఉంది. ఈ టెంపుల్కి హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. మనం అక్కడ భువనగిరి బస్ స్టాండ్లో దిగిన తర్వాత అక్కడ నుంచి చాలా అంటే చాలా ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. మనం రిటర్న్లో కూడా ఏమి ఇబ్బంది లేకుండా చాలా ఆటోలు ఉంటాయి. మనం లోకల్ బస్, అక్కడ ఉన్న లోకల్ బస్ ఎక్కినా కూడా టెంపుల్ వరకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మ్యాక్సిమం టెంపుల్ మొత్తం మీకు చూపించాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.